Andhra Pradesh మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజును నిర్వహించుకొని అయితే తాడేపల్లిలో మొత్తం వైసీపీ కార్యకర్తలకు సంబంధించి కానీ నాయకులు కానీ అభిమానులు కానీ భారీ స్థాయిలో ఇక్కడ ఫ్లెక్సీలు బ్యానర్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు, ఇది మనకు తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ హడావుడి ప్రతి సంవత్సరం ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ తాడేపల్లిలో ఎగ్జాక్ట్లీ జగన్ గారి ఇంటి ముందు ఏర్పాటు చేసిన ఒక కట్అవుట్ మాత్రం ఆల్ టైమ్ ఫేవరెట్గా నిలిచిపోయింది. ఇప్పుడు దీని గురించి పూర్తి స్థాయిలో డిస్కషన్ జరుగుతుంది. యాక్చువల్లీ బీఆర్ఎస్ నేతలు శేర్లింగంపల్లికి సంబంధించిన డాక్టర్ రవీంద్ర యాదవ్ జగన్ గారికి విషెస్ చెప్తూ ఈ కట్అవుట్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియాలో కానీ అటు బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కానీ ఇదే ట్రెండింగ్ టాపిక్గా మారిపోయింది. జనరల్గా వైసీపీకి సంబంధించి కానీ నేతలు ఎవరైనా జగన్కి విషెస్ చెప్తూ ఆల్రెడీ చాలామంది నిన్న జగన్ గారిని కలవడం, విషెస్ చెప్పడం, కేక్ కట్ చేయించడం అన్నీ అయిపోయినాయి. ఎందుకంటే ఆయన బెంగళూరులో ఉంటున్నారు, రేపు మళ్ళీ సోమవారం కానీ మంగళవారం కానీ ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉంది. సో పుట్టినరోజు నాడు ఆయన అందుబాటులో ఉండడం చెప్పేసి వైసీపీ నేతలంతా కలిసి ఫ్లైట్లో కూడా నిన్న సడన్ విషెస్ చేయడం, అది కూడా బాగా ట్రెండింగ్ అవడం, అది కూడా బాగా వైరల్ అవడం మనందరం చూసాం. కానీ ఇప్పుడు ఇక్కడ ఇంటి ముందు ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సే చాలా ఆకర్షణగా నిలుస్తుంది. అటుపక్క తెలంగాణలో జగన్మోహన్ రెడ్డికి ఎంత క్రేజ్ ఉందనే దానికి ఇది ఒక నిదర్శనంగా నిలుస్తుంది. ఎస్పెషల్లీ బీఆర్ఎస్ నేతలు ఎవరైతే కేటీఆర్ని కేసీఆర్ని బాగా అభిమానిస్తూ ఉంటారో అట్ the same time వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని కూడా ఎంత అభిమానిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే ఎంతలా వాళ్ళు ప్రాణం పెట్టి ప్రేమిస్తుంటారనే దానికి ఇది ఒక నిదర్శనంగా నిలుస్తూ ఉంది. చాలా చోట్ల మనం చూసుకుంటే బీఆర్ఎస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మ్యూచువల్ ఫ్యాన్స్ ఉన్నారు. ఇటీవల ఒక ప్రైవేట్ ఫంక్షన్లో, బెంగళూరులో జరిగిన ఒక ప్రైవేట్ ఫంక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ ఇద్దరు కలిసిన ఫోటోలు వీడియోలు కూడా బాగా వైరల్ అయిపోయాయి. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఇలాంటి ఫ్లెక్సీని బీఆర్ఎస్ నేతలు ఇక్కడ ఏర్పాటు చేయడంతో తెలంగాణలో జగన్మోహన్ రెడ్డికి ఎంత క్రేజ్ ఉంది, అట్ the same time వాళ్ళు ఏపీ పైన కానీ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి పైన కానీ ఎంత ప్రేమ చూపిస్తున్నారు అనేది కూడా ఇక్కడ అర్థమవుతుంది. కానీ ఇదంతా ఇక్కడ ఇంకొక యాంగిల్ కూడా ఏంటంటే బీఆర్ఎస్ అధినేతలకు తెలిసే ఈ ఫ్లెక్సీ కట్టారా లేదంటే వాళ్ళు వ్యక్తిగతంగా కట్టుకున్నారా అనేది కూడా ఇక్కడ కాంట్రవర్సీ పాయింట్. అయితే ఇక్కడ నియర్ బై హెచ్పీ పెట్రోల్ బంక్లో ఇలాంటిది ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తే పోలీసులు పర్మిషన్ లేదని దాన్ని తీపించడం జరిగిందని దీన్ని కట్టిన వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఇది జగన్ ఇంటి ముందే కట్టారు. సో ఇక్కడ చాలా మంది రైట్ కానీ ఇటు లెఫ్ట్ కానీ చూసుకుంటే వైసీపీ సంబంధించిన వివిధ నియోజకవర్గాలకు సంబంధించి వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. సో వాటికి పర్మిషన్లు ఉన్నాయి, మళ్ళీ పోలీసులు వాటిని ఉంచుతారా తీస్తారా అనేది సెకండరీ. కానీ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్స్ అయితే చాలా రెండు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా ఉంది. ఒక పక్క బీఆర్ఎస్ నేతలు కానీ కేటీఆర్ అభిమానించే నేతలు కానీ జగన్మోహన్ రెడ్డిని అభిమానించే నేతలు కానీ తెలంగాణలో ఇటీవల జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరైన క్రమంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి హైదరాబాద్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఎంతమంది అయితే జగన్ చూడడానికి వచ్చారో అందులో ఎక్కువ మంది కూడా తెలంగాణ వాదులకు సంబంధించి తెలంగాణ వాదులే ఎక్కువ మంది, తెలంగాణకు సంబంధించిన యూత్ ఎక్కువ మంది వచ్చారని వాళ్ళు ఎస్పెషల్లీ బీఆర్ఎస్ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారని కూడా చాలా మంది చెప్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్స్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఫ్యూచర్ సీఎంలు అటు పక్క ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2029లో జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ఇక్కడ వైసీపీ నేతలు, అటువైపు తెలంగాణలో జరిగే ఎన్నికలకు సంబంధించి కేటీఆర్ సీఎం కావాలని తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ నేతలు అయితే అనుకుంటూ ఉన్నారు. రెండు రాష్ట్రాల్లో ఇదే ట్రెండింగ్ టాపిక్ కూడా. సో ఇప్పుడు పరిస్థితుల్లో ఇద్దరు యువ నాయకుల్ని ఉద్దేశిస్తూ ఇక్కడ ఏర్పాటు చేసిన పుట్టినరోజు సంబంధించి ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీ మాత్రం ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలిచిపోయింది. సో the YCP social మీడియాలో కూడా అటు బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కూడా ప్రజెంట్ ఇదే ట్రెండింగ్ టాపిక్గా నడుస్తుంది. సీడీపీలు బర్త్డేకి సంబంధించి కామన్ డీపీలు ఎన్ని రిలీజ్ అయినా కానీ ప్రస్తుతానికి ఇదే హాట్ టాపిక్గా నడుస్తుంది. సో ఈ ఫ్లెక్సీ గురించి, దీని గురించి మీ అభిప్రాయాన్ని, ఈ కట్అవుట్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.